ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఏపీ వైపు వస్తున్న బస్సుకు ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పరిస్థితి దారుణంగానే ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో ఘోర బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పండుగ వేళ పెను విషాదం. వివరాలు చూస్తే జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. బీచుపల్లి 10వ పోలీస్ బెటాలియన్ సమీపంలో అర్ధరాత్రి పెను విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి చిత్తూరు వెళుతున్న ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంతో ఒక్కసారిగా బస్సులో అయితే మంటలు చెలరేగాయి. ఒక మహిళా ప్రయాణికురాలు సజీవ దహనమైంది. ప్రమాదం జరిగిన బస్సులో సుమారు 40 నుంచి 50 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. హైదరాబాద్ నుంచి చిత్తూరు వెళ్తున్న వోల్వో బస్సు బీచుపల్లి కృష్ణానది దాటింది. ఆ తరువాత అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం 10వ బెటాలియన్ సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ క్రమంలో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందగా 30 మందికి పైగా సురక్షితంగానే బయటపడ్డారు. కొంతమందికి అయితే గాయాలయ్యాయని చెప్తున్నారు. ప్రస్తుతం సమాచారం మేరకు National Highway Authority of India సిబ్బంది, పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. ప్రమాదం నుంచి ప్రయాణికులను కాపాడారు. 30 మంది ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీశారు. కానీ ఒక మహిళను కాపాడే ప్రయత్నంలో బస్సులో ఉండి బయటికి రాలేని స్థితిలో చెయ్యి ఇరుక్కుపోవడంతో ఆ మహిళ బస్సులోనే మృతి చెందడం జరిగిందని ఎన్హెచ్ఐ పెట్రోలింగ్ సిబ్బంది తెలిపారు. బస్సు ప్రమాదం నుంచి బయటపడిన ప్రయాణికుల్లో కొంతమందికి స్వల్ప గాయాలు, కొంతమందికి తీవ్ర గాయాలు అయినట్లుగా చెప్తూ ఉన్నారు. పండుగ వేళ అంటే ఈ మధ్య కాలంలో అయితే కనుక రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఇక పండుగ సమయంలో చూసుకున్నట్లయితే ఎటువంటి బస్సు ఖాళీ ఉన్నా, డ్రైవర్ అనుభవం ఉన్నా లేకపోయినా కూడా ఇంకా బస్సులు అయితే నడుపుతూనే ఉంటారు. రద్దీ దృష్టి ప్రయాణికులు కూడా ఎక్కడ ఖాళీ ఉన్నా వెంటనే బుక్ చేసుకుని ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారు. కనీసం వీలైనంత వరకు బస్సు మినిమం కండిషన్లో అయినా ఉందా లేదా గమనించడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మధ్య మధ్యలో డ్రైవింగ్ కూడా కంట్రోల్గా ఉందా, ఓవర్ స్పీడ్ వెళ్తున్నారా దయచేసి గమనిస్తూ ఉండండి. ఏ ఒక్కరు అలర్ట్ అయినా కూడా మిగిలిన 50 మందిని కాపాడిన వారు అవుతారు.